హాయ్ అండి. ముందుగా మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నేను మరలా మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. నేను ఈరోజు ఈ టాపిక్ చెప్పడానికి కారణం, కొన్ని రోజుల క్రితం ఒక చిన్న బర్త్డే పార్టీకి వెళ్ళాను. బర్త్డే పార్టీ అంటేనే పిల్లలు చాలామంది వచ్చారు. అక్కడ ఆ పిల్లలు చేసిన అల్లరి చాలా హద్దులు మీరిన అల్లరి. ఎవరు ఎంత చెప్పినా వినే పరిస్థితుల్లో లేరు. అందరూ గమనించారు, నేను గమనించాను. అక్కడ ఏమీ అనలేని పరిస్థితి. అప్పుడు నేను అనుకున్నాను, పిల్లలను అతిగారాభం చేసి తల్లిదండ్రులే తప్పు చేస్తున్నారా అని. అందుకే ఈ వీడియో చేయాలనిపించింది. టాపిక్లోనికి వెళితే, పిల్లలను పెంచే విధానాలలో ఒక్కొక్కరిది ఒక్కో విధానం ఉంటుంది. వాళ్ళ కల్చరు, అలవాట్లు బట్టి పెంచుతారు. మన చుట్టాలింటికో, ఫంక్షన్స్కో, బర్త్డే పార్టీలకు మనతో పాటు మన పిల్లలను తీసుకొని వెళ్తాము. అక్కడ వాళ్ళు చేసిన అల్లరి ఎదుటివారికి చిరాకు చికాకు తెప్పిస్తాయి. ఎంత చెప్పినా వినరు. ఏం పిల్లలరా బాబు అనిపిస్తూ ఉంటుంది. బుద్ధిగా ఉండే పిల్లలను చూసి తమ పిల్లలను కంపేర్ చేసుకొని తల్లిదండ్రులు బాధపడుతూ ఉంటారు. అలా బాధపడకూడదు అనుకుంటే చిన్నప్పటి నుండే పిల్లలను జాగ్రత్తగా మంచి ప్రవర్తనతో పెంచాలి. మొక్కే వంగనిది మానే వంగునా అని మన పెద్దలు అనేవారు. ముందుగా తల్లిదండ్రుల యాటిట్యూడ్ బాగుండాలి. తల్లిదండ్రుల యొక్క ప్రభావం పిల్లలపై తప్పనిసరిగా ఉంటుంది. పిల్లలను పెంచినప్పుడు వారిని ప్రతి చిన్న విషయానికి కోపపడటం, కొట్టటం, తిట్టటం, పిల్లల ముందే గొడవ పడటం, అరవటం చేయకూడదు. పిల్లలు మనసులు చాలా సున్నితమైనవి. వాళ్ళ మనసులు గాయపడతాయి. గారాబం చేయవచ్చు, అతిగారాబం చేయకూడదు. అడిగిన ప్రతి వస్తువుని కొని ఇవ్వకూడదు. అది ఎంతవరకు వాళ్ళకు ఉపయోగపడుతుంది, ఆ వస్తువు యొక్క విలువ చెప్పి కొనివ్వాలి. పిల్లలను క్రమశిక్షణతో పెంచితే పెరిగి పెద్దయి కీర్తి ప్రతిష్టలు తెస్తారు. సక్రమంగా పెంచకపోతే వాళ్లే మనకు శాపాలుగా మారుతారు. తరువాత ఎంత బాధపడినా ప్రయోజనం లేదు. ముప్పై నలభై సంవత్సరాల క్రిందట ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. అందులో పెద్దనాన్న, పెద్దమ్మ, బాబాయి, పిన్ని, అత్త, మామయ్య, తాత, నానమ్మ ఇలా అందరూ కలిసి మెలిసి ఒకే కుటుంబంలో ఉండేవారు. వాళ్లకు వివాహాలైనా పిల్లలు పుట్టినా అందరూ కలిసే ఉండేవారు. కలిసే తినేవారు, కలిసే ఆడుకునేవారు, కలిసి బడికి వెళ్ళేవారు, కలిసే పిల్లలందరూ ఒకే చోట పడుకునేవారు. భేదాలు ఉండేవి కావు. అప్పటి తల్లిదండ్రులకి చదువు లేదు, పెద్దగా డబ్బులు లేవు. అయినా వాళ్ళు పిల్లలు సులభంగా పెంచగలిగారు. ఎందుకంటే వారి మధ్య ప్రేమ, ఆప్యాయతలు, బంధాలు, బంధుత్వాలు ఉండేవి. కుటుంబంలో ఒకరికి కష్టం వస్తే కుటుంబం మొత్తం ఆదుకునేవారు. ఒక్కో ఇంటిలో ఐదు, ఎనిమిది, పది మంది పిల్లలు ఉండేవారు.
వాళ్ళు పిల్లల పట్ల బాధ్యతగా ఉండేవారు, పెద్దలను గౌరవించేవారు, మంచి మర్యాదలు ఉండేవి. ఆ కాలంలో ఇప్పుడున్నంత టెక్నాలజీ లేదు. కాలం మారింది. కాలంతో పాటు జీవన విధానంలో చాలా మార్పులు కూడా వచ్చాయి. కుటుంబ పరిస్థితుల వలనైనా, ఆర్థిక ఇబ్బందుల వలనైనా ఆడవాళ్ళు ఉద్యోగాలు చేయవలసి వచ్చింది. ఉద్యోగ అవకాశాలను బట్టి ఉన్న చోట నుంచి వేరే చోటికి మారే సందర్భాల్లో ఉమ్మడి కుటుంబం కాస్త చిన్న కుటుంబం అయిపోయింది. ఇప్పుడు ఇద్దరు పిల్లలను పెంచటం చాలా కష్టమైపోతుంది. ఇప్పటి తల్లిదండ్రులు బాగా చదువుకున్నవారు, కావలసినంత డబ్బు ఉంది. కానీ ఎందుకు సక్రమంగా పెంచలేకపోతున్నాం, అందుకు కారణం ఏమిటి అని ఆలోచిస్తే ప్రపంచం మొత్తం టెక్నాలజీ వచ్చింది. అది కాస్త మన జీవితంలోకి వచ్చి చేరింది. దీని వాడకం బాగా పెరిగింది. దీనివలన చాలా లాభం ఉంది, కానీ మన పర్సనల్ లైఫ్కి నష్టం కూడా జరుగుతుంది. టీవీ కానీ, ట్విట్టర్ కానీ, ఫేస్బుక్ పేజెస్ కానీ, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఇవన్నీ ఉన్నాయి. ముఖ్యంగా ఫోన్ వాడకం పిల్లలలో విపరీతంగా పెరిగిపోయింది. ఈ టెక్నాలజీ ఇంతలా అభివృద్ధిలోకి రావటం వల్లనే నేను కూడా మీ ముందుకు వచ్చి ఇలా మాట్లాడగలుగుతున్నాను. ఈ టెక్నాలజీ అవసరమైన చోట కంటే అనవసరమైన చోటే ఎక్కువగా వాడుతున్నారు. దీనివలన మన పిల్లలు దారి తప్పే ప్రమాదం ఉంది. ప్రొఫెషనల్ లైఫ్లో లాభం ఉంది, వ్యక్తిగతంగా చాలా నష్టం జరుగుతుంది. పిల్లలు పదిహేను పదహారు సంవత్సరాల వయస్సు వచ్చేసరికి తల్లిదండ్రులు చాలా ఆందోళనకి గురవుతున్నారు. ఎందుకంటే వాళ్ళని ఎలా కంట్రోల్ చేయాలో తెలియటం లేదు. ఏదైనా తప్పు చేస్తే కొంచెం దండిస్తే చాలు అలుగుతున్నారు, లేదంటే బయటకు పారిపోతున్నారు. ఒకప్పుడు పిల్లలు తల్లిదండ్రుల మాటలు వినేవారు, భయపడేవారు. కానీ ఇప్పుడు పిల్లలను చూసి తల్లిదండ్రులే భయపడవలసి వస్తుంది. పిల్లలు తప్పు చేస్తే అది మనకు తెలిస్తే తప్పకుండా మందలించాలి, దండించాలి. ఆ తప్పు చేయటం వలన ఎంత నష్టం జరుగుతుందో వివరించి చెప్పాలి. మరలా ఆ తప్పు చేయకుండా చూడాలి. పిల్లలు అబద్ధాలు చెప్పినా, తప్పు చేసినా మనం కప్పిపుచ్చకూడదు. చిన్న తప్పే కదా అని మనం అశ్రద్ధ చేశామంటే అదే చిన్న తప్పు రేపు పెద్ద సమస్యగా తయారవుతుంది. అప్పుడు మనం ఏమీ చేయలేము. పిల్లలకు స్కూల్ ఫీజులు, ట్యూషన్ ఫీజులు కట్టేశాము. టీవీ చూడటానికి, సినిమాలు చూడటానికి స్వేచ్ఛను ఇచ్చాము. కావలసినవి వాళ్ళకి సమకూర్చామని అనుకుంటే సరిపోదు. వాళ్ళతో ఎక్కువ టైం గడపాలి.
టైం దొరికినప్పుడు పిల్లలతో కలిసి చిన్న చిన్న టూర్స్ వేసి మంచి ఆహ్లాదకరమైన స్థలాలకు వాళ్ళని తీసుకుని వెళ్ళాలి. వాళ్ళ ఆలోచనలు, అభిప్రాయాలను, భావాలను తెలుసుకోగలగాలి. వాళ్ళు ఏం చేస్తున్నారో గమనించాలి. అమ్మ ఒడి మొదటి బడి అంటారు. మరి మనలో ఎంతమంది ఈ భావన కలిగి ఉంటున్నారు ఆలోచించుకోవాలి. అమ్మ ఒడి సరైనది కాకపోతే మన పిల్లలు తప్పుడు మార్గాన్ని ఎంచుకునే ప్రమాదం ఉంది. మన చేతుల్లో నుండి పిల్లలు జారిపోతారు. మన పిల్లలకు ఏమైతే నేర్పుతామో అదే తిరిగి మనకు వస్తుంది. పెద్దవాళ్లను గౌరవించటం నేర్పించాలి. ఒక మొక్క పెరగటానికి సారవంతమైన నేల ఎంత అవసరమో మన పిల్లల బంగారు భవిష్యత్తుకి క్రమశిక్షణ అంతే అవసరం. మనం సంస్కారం, సభ్యత నేర్పితే అదే సంస్కారంతో రేపొద్దున మనలను వాళ్ళు గౌరవిస్తారు, కీర్తి ప్రతిష్టలు తేగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక వీడియోతో మరలా మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.